అయితే విలయతాండవం చేసేస్తుంది. సో ఎటు చూసుకున్నాం vlog అయితే బాగుంటుంది చూడండి. ప్రకృతికి ఏమైందో తెలియదు, మొత్తం అవన్నీ ఎగిరిపోతున్నాయి అవి. వామ్మో. సో ఈరోజు డేట్ వచ్చి ఎయిట్, సో ఎనిమిదో తారీఖున కరెక్ట్గా ఫైవ్ థర్టీ అయింది. చూడండి చెట్లు ఏంటి ఇవేంటి, కరెంట్ కూడా తీస్తాడు. బ్యాక్ చూపిస్తా. సో ఎక్కడే ఎక్కడ ఉండిపోయినట్టు ఉన్నాయి, మొత్తం అయితే ఊగిపోతున్నాయి. సో మా వాళ్ళు అయితే అన్నీ లోపలెట్టేశారు మిరపకాయలు అవి. చూడొచ్చు గాలి, పక్షులు కూడా ఎలా ఎగురుతున్నాయి పాపం గాలికి అటు ఇటు. ఇదే మా దగ్గర ఉన్న పెద్ద చెట్టు, ఇది పడిందంటే కరెంట్ అయితే ఆగిపోద్ది, పోద్ది. ఇది ఎందుకు ఉపయోగం ఉండదు, కానీ పడకూడదు అయితే అని కోరుకుందాం. మొన్నే కొట్టేయాల్సింది, అనవసరంగా ఎదిగిపోయింది మళ్ళీ ఇది. సో క్లౌడ్స్ చూసుకోవచ్చు ఎంత దారుణంగా ఉన్నాయో మేఘాలు. అటైతే టవర్లు అవి విలయతాండవం. సో ఇలా మొత్తం అంతమైపోతే యుగం ఎలా ఉంటుందో చూడండి, ఎంత దారుణంగా ఉందో. ఇలాంటి vlog అయితే మళ్ళీ మళ్ళీ రాదు. చాలా దారుణంగా సైక్లోన్ వస్తుంది కదా, భారీ తుఫాను. అలాగే నేను దాదాపు ఒక యాభై అరవై కిలోమీటర్ల వేగంతో అయితే వస్తుంది. ఇది కర్ర డిస్ట్రాయిడ్ అండ్ సెకండ్స్ అంటారు కదా, ఇది ఇలాంటి కర్ర ఉందా నేను వీడియో తీస్తాను, ఫాస్ట్ వచ్చి నాకైతే గుచ్చుకుపోవచ్చు, అంత దారుణమైన గాలి ఇది. సో vlog తీసి చాలా రోజులైందని.
ఇవి అంతానికి దగ్గర రోజులు అనుకుంటారు. క్లౌడ్స్ చూసారు ఎంత దారుణంగా ఉన్నాయో, మొత్తం మేఘాలే, ఏదో రాక్షసి మేఘాల్లాగా నల్లగా కారు మబ్బుల్లాగా ఉన్నాయి. అన్ని కారు మబ్బులే. ఈ మామిడి చెట్టు ఉంది కదా, ఈ కాయలు తెగరాలిపోతాయి ఇలాంటి గాలి అప్పుడే. వామ్మో నన్నే గెంటేస్తున్నాయి. మొత్తం ఎక్కడికక్కడ ఎగిరిపోతున్నాయి. మామిడికాయలు చూడండి ఎలా వేలాడుతున్నాయి. వర్షం మాత్రం పడట్లేదు, గాలి మాత్రం విపరీతమైన గాలి వేస్తుంది. ఎటు చూసుకున్న చెట్లు అయితే ప్రకృతి విలయం ఇదే ఆఖరి రోజు మాకు అన్నట్టయితే తాండవం చేసేస్తున్నాయి. ఏంటో మరి. ఎప్పుడైనా ఒకటి గమనించవచ్చు, మనం ఎంత ఎత్తుకి ఎంత డెవలప్ అయినా ఇది ప్రకృతి తలుచుకుందంటే విత్ ఇన్ సెకండ్స్లో మొత్తం అన్నిటిని డిస్ట్రాయ్ చేయగలంత శక్తి అయితే నేచర్ పవర్స్కి అయితే ఉంది. సూపర్ న్యాచురల్ పవర్స్ అంటే ఊరుకుని అనుకున్నారా? అయ్యో వామ్మో, ఏదో కొంచెం వినిపిస్తున్నట్టు కనిపిస్తుంది నాకు. ప్రకృతిని నాశనం చేస్తే మేము విలయతాండవం సృష్టించాల్సింది అన్నట్టయితే వార్నింగ్స్ ఇస్తున్నాయి క్లౌడ్స్. చూడండి ఏం చేయట్లా, జస్ట్ అలాగా మూవ్ అవుతున్నాయి అంతే మొత్తం. ఇగో చెప్పుకుంటూ వెళ్తున్నట్టున్నాయి ఊరూరు, ప్రకృతిని నాశనం చేస్తే మీకు అంతం తప్పదు అన్నట్టు. వర్షం అయితే లైట్ పడుతుంది.